యాక్చువల్లీ ఇందాక మణిశర్మ గారి టాపిక్ వచ్చింది కాబట్టి, ఆయన మొన్న మధ్య ఇంటర్వ్యూలో అన్నారు, అంటే స్టార్ హీరోలు మహేష్ బాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళు నాన్ స్టాప్గా తమన్, దేవిశ్రీ లాంటి మ్యూజిక్ డైరెక్టర్స్కే కాకుండా నాలాంటి ఒక మ్యూజిక్ డైరెక్టర్కి కూడా ఒక ఛాన్స్, వాళ్ళకి రెండు ఛాన్సులు ఇస్తే నాకు ఒక ఛాన్స్ ఇస్తే కొంచెం కొత్త మ్యూజిక్ వస్తుంది, చేంజ్ ఓవర్ ఉంటుంది అనేసి. దానికి మీరు ఏకీభవిస్తారా?
అంతేనండి, ప్రతి కంపోజర్ కోరుకునేది అదే. ఆపర్చునిటీ అనేది వన్ ఆఫ్ the main ఆస్పెక్ట్స్గా మనం ఏమైనా ఎక్స్ప్లోర్ చేసి ఒక కొత్తగా ఒక ఐడియాని పోర్ట్రే చేసి చూపించాలనుకోవాలంటే ఆపర్చునిటీ, మూవీస్ అనుకుంటే ఆపర్చునిటీస్ మచ్ హయ్యర్ మ్యాటర్స్ ఎప్పుడు, వేరే విషయాలు ఏమైనా కూడా. మణిశర్మ గారనే కాదు, ఏ కంపోజర్ అయినా అదే ఆలోచిస్తారు, ఇష్టపడతారు అలాగే చేయడానికి. ఏ కంపోజర్ అయినా అంతే కదండి, జనరల్గా ఆపర్చునిటీ వస్తేనే వాళ్ళ ఐడియాని పోర్ట్రే పోర్ట్రే చేయగలుగుతారు. అంటే ఎప్పుడైనా డైరెక్టర్ ఆలోచించే వైబ్లో ఇంకొక కంపోజర్ ఎవరైనా వచ్చి వాళ్ళ బ్రాండ్ ఏదో తక్కువ ఉంది కదా అని ఒక సేఫ్గా ఒక బ్రాండెడ్ కంపోజర్ దగ్గరికి వెళ్ళడం అనేది ఆ ప్రాక్టీస్ చాలా రోజుల నుండి ఉండి ఉండొచ్చు. కానీ అది ఇంక మారుతున్న కాలంలో స్టోరీ అనేది ప్రయారిటీ అయ్యి ఓటీటీ ప్లాట్ఫామ్స్ వచ్చి మచ్ హయ్యర్ ఎక్స్పోజర్ వస్తున్నప్పుడు సబ్జెక్ట్ చాలా మచ్ హయ్యర్ మ్యాటర్స్ అవుతుంది అలాంగ్ విత్ హీరో.
ఓకే.
అందుకే పెద్ద పెద్ద హీరోలు చేసినా కూడా కొన్ని సబ్జెక్ట్స్ వర్కౌట్ అవ్వట్లే ఆడియన్స్ దగ్గరికి వచ్చేటప్పటికి. అవి ఎందుకు అవ్వలేదని రీజన్ చెప్పలేము, ఎందుకంటే అది ఆడియన్స్లో ఆ మూడ్ ఎలా ఉందనేది తెలియదు. మంచి సబ్జెక్ట్ అయినా కూడా ఒక్కోసారి ఫెయిల్ అవుతుంటాయి. బట్ నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, ఇప్పుడు కంపోజర్, ఈ కంపోజర్ ఈ సినిమాకి కరెక్ట్, బట్ అతను కొత్తవాడు, సో పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎండ్ ఆఫ్ the day పాట అనేది మ్యాటర్ అవుతుంది కానీ మ్యాటర్స్ అవుతుంది కానీ ఏ కంపోజర్ చేశాడనేది పెద్ద మ్యాటర్స్ అవ్వదు ఈ కాలంలో. పాట నచ్చితే వింటారు, పెద్ద కంపోజర్ చేశారని చెప్పి వినేవాళ్ళు కూడా ఎక్కువ మంది ఏం లేరు ప్రాక్టికల్లీ. సో మారుతున్న కాలంలో మనుషుల మైండ్ సెట్స్ కూడా స్లోగా ఇవాల్వ్ అవుతూ ఉంటే మచ్ హయ్యర్ ఆపర్చునిటీస్ కొత్త కొత్త వాళ్ళకి వస్తాయి. ఎస్టాబ్లిష్డ్ వాళ్ళకు కూడా కొత్త కైండ్ ఆఫ్ అప్రోచ్లో నేను చూపించుకుంటాను అనుకున్న వాళ్ళకు కూడా స్కోప్ దొరుకుతుంది.
ఓకే.
సో ఇవన్నీ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ నుండి రావాల్సిన Changes and calls.
కాల్స్.